హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బియ్యం పిండితో పునుగులు చేసుకున్నాము. అది కూడా కొంచెం ఈరోజు నానేసుకొని రేపు చేసుకున్నాము. ఈ బియ్యం పిండి పునుగులు అయితేనే మనకి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఎక్కువసేపు అట్లనే Krispy గా ఉంటాయి, Testy కూడా ఉంటాయి. మామూలుగా మైదా పిండితో దాంతో వద్దంటుంటారు కదా, అప్పటికప్పుడు చేసుకోవడము మంచిది కాదని చెప్తుంటారు కదా మైదా పిండితో. అట్లా కాకోకుండా ఇట్లా బియ్యం పిండితో మనము ఒకరోజు ముందే నానేసుకొని గ్రైండ్ చేసుకొని మరి మరుసటి రోజు చేసుకున్నామంటేనే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఆ పునుగుల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు ఎట్లా నానేసుకోవాలో, ఏమేమి ఎంతెంత కావాలో చూసుకున్నాము. మనకు ఎంతకి ఎంత బియ్యం వేసుకోవాలో, ఎన్ని ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలో అవన్నీ చూసుకున్నాము. చూసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్నాము. గ్రైండ్ చేసుకొని మరి రేపు పునుగులు చేసుకున్నాము. ఓకేనా, రండి చూద్దాం అది ఎలా తయారు చేయాలో.
పునుగులకి బియ్యము ఒక కప్పు, ఉద్దిబ్యాళ్ళు ఒక గ్లాసు, కొన్ని శనగబ్యాళ్ళు వేసుకుంటేనే కలర్ మంచిగా వస్తుంది. దాంతోపాటు కొంచెం మంచిగా స్మెల్ రావాలంటేనే కొన్ని మెంతులు అన్నీ వేసి ఒక 5-6 గంటలు అన్నీ కలిపి నానేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి ఏమి బొరుగులు, అటుకులు అన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఒక బియ్యం ఒకటే చాలు, ఉద్దిబ్యాళ్ళు కానీ ఒకటికి ఒకటి వేసుకుంటేనే మనకి బాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నిటిని నానేసుకున్నాము. నానేసుకుని ఒక 5-6 గంటలు అయినాక గ్రైండ్ చేద్దాము. గ్రైండ్ చేసినాక చూసుకున్నాము. ఇంకా నేను గ్రైండ్ చేసేది చూపించలేదు, నానబెట్టేది గ్రైండ్ చేసేది స్కిప్ మిస్ అయినట్లుంది, చూడలేదు, నేను కూడా చూసుకోలేదు. టకానని వేసేసినాను గ్రైండ్కి. ఇట్లా మనకి గట్టిగా ఉండాలా, చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇట్లా గట్టిగా ఉంటే మనం దీంట్లో ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేలాగా సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేలాగా మనకి పునుగులు బాగా వస్తాయి. నూనె కూడా పీల్చుకోవు, Krispy గా కూడా ఉంటాయి. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసినాను కదా, ఇంకా రాత్రి అంతా పులియ పెట్టుకొని మార్నింగ్ వేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడు దీన్ని అంతా ఒక నైట్ అంతా నానబెడదాము బాగా పిండిని. రేపు ఉదయం చూద్దాం. ఇంకా చూడండి బాగా పొంగింది కదా. ఇప్పుడు బాగా కలిపెట్టుకున్నాం. ఇంకా నిన్ను కాదు, ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ కాగేలోగా మనం అవన్నీ కలుపుకున్నాము. ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కలిపేద్దాము. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. ఇంకా మంటను సిమ్లో ఉంచి ఈ ఆయిల్ వేడవుతుంటుంది నిదానంగా. మనం అక్కడ అంతా కలిపేసుకున్నాము. ఇంకా ఫస్ట్ ఉప్పు వేసుకున్నాము, తగినంత ఉప్పు వేసుకున్నాము. కొంచెం వేసుకోండి, కావాలంటే చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఒకటేసారి ఎక్కువ వేసుకొని మరి తర్వాత ఉప్పు ఎక్కువైనాక ఇంకేం చేయలేము మనము. అట్లే కొద్దిగా సోడా, కరివేపాకు, అల్లము, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఫస్ట్ కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత మనకు తక్కువ అనిపిస్తే అప్పుడు వాటర్ కలుపుకున్నాము. కొంచెము జీలకర్ర వేసి అన్నీ బాగా కలుపుకున్నాము. ఫస్ట్ కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకున్నాము. ఒకటేసారి వాటర్ వేసినామంటే గట్టిగా పిండి గట్టిగా లేకోకుంటే మరి ఆయిల్ ఎగ్గుతుంది. చూసుకొని వేసుకున్నాం. ఒకటి కొంచెమే, ఎక్కువ లేదు, మరి ఎక్కువ వేయద్దండి. కొంచెం ఒకటి బాగా కలుపుకున్నాం. ఇట్లా కొంచెం బాగా కలుపుకుంటే ఇట్లా పఫీగా వస్తాయి, కొంచెం మనకి బాగా లూజ్గా వస్తాయి. చూడండి సరిపోయింది. ఇంకా ఆయిల్ వేడైంది. చిన్న చిన్నగా నిదానంగా వేసుకున్నాము కొంచెం కొంచెము. మంటను కొంచెం మీడియంలో పెట్టుకొని కొంచెం బాగా వేయించుకున్నాం. ఇంకా కలర్ వస్తాయి మరి లేకపోతే. చూడండి ఎంత కలర్ వచ్చినాయి ఇప్పుడే. చూడండి బాగా కలర్ వచ్చినాయి కదా. మనం శనగబ్యాళ్ళు వేసుకున్నాము, ఒకటికొకటి ఉద్దిబ్యాళ్ళు బియ్యం వేసినాం కాబట్టి ఇట్లా కలర్ వస్తాయి, లేదంటే ఇంత కలర్ రావు. ఇంకా తీసేద్దాము. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు ఇట్లా జీలకర్ర ఒకటి వేసుకోండి, ఉప్పు ఇంకా సోడా పొడి వేసుకొని చేసుకోవచ్చు. ఇవి కూడా ఒకసారి ఇవి కూడా చూద్దాం. ఇంకా చిన్నగా వేసుకోవచ్చు ఇవి. ఇవైతే చిట్టిగా వస్తాయి పునుగులాగా మనకి.
కొద్దిసేపు ఆగిన తర్వాత కలబెడదాం. ఇంకా ఇప్పుడు కలబెడదాం నిదానంగా. ఇవైతే చిట్టి చిట్టిగా వేసుకోవచ్చు మనము. ఇంకా బాగా కలర్ వచ్చినాయి కదా, ఇవి కూడా తీసేద్దాము. ఇవి కూడా ఇంకా ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఇట్లా ఉల్లిపాయలు లేకోకుండా ఇట్లా వేసుకోండి. ఉత్త జీలకర్ర, ఉప్పు, సోడా పొడి వేసుకోండి, ఇట్లా వేసుకోండి. లేదు ఉల్లిపాయలు తింటామనుకునే వాళ్ళు ఇట్లా వేసేసుకోండి. రెండు సూపర్గానే ఉంటాయి. దాంతోపాటు కారం పొడి, కరివేపాకు, కారం పొడి, టమోటా చట్నీ. చూసినారు కదా, నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.